ఫిబ్రవరి నెల 16, 17 తేదీల్లో మేషరాశి వారికి అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. మీకు గోల్డెన్ టైం మొదలైంది. నక్క తోక తొక్కినట్లు మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఫిబ్రవరి నెల 16, 17 తేదీల్లో మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీకు ఎటువంటి అదృష్టం తలుపు తట్టబోతోంది, మీ జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి సమయం చిత్తశుద్ధితో పనులను పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మనోధైర్యాన్ని మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కోల్పోకూడదు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. మాట విలువను మీరు ముందుగా కాపాడుకోవాలి. ఆదిత్య హృదయం చూసుకుంటే మీకు మేలు జరుగుతుంది. అంతేకాదు గ్రహబలం వీరికి విశేషంగా కనిపిస్తూ ఉంది. ఏ పని చేసినా రెట్టింపు శుభ ఫలితాలు పొందుతారు. మీ మీ రంగాల్లో కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ముఖ్యమైన విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలన్నీ కూడా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు వరిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు.
ఈ రాశి వారి స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీయవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం అయితే ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. అంతేకాదు, ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం పూర్తిగా మారబోతుంది. ముఖ్యంగా ఫిబ్రవరి నెల 16, 17 తేదీల్లో వీరికి గోల్డెన్ టైం అనేది మొదలైంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది అని తెలుసుకుందాం మనం ఇప్పుడు. మేషరాశి వారిపైన శని సాడేసతి ప్రభావం ఉందా లేదా, ఏ ఏ పరిహారాలు వీరు పాటించాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా గడపాల్సి ఉంటుంది. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహ ప్రభావంతో వీరికి ధైర్యము, కోపము కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరు అద్భుతమైనటువంటి నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. అయితే ఈసారి వచ్చే కాలంలో మేషరాశి వారికి శని సాడేసతి జరిగింది. శనిదేవుడు కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుండి గురుడు మూడవ స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనులలో కూడా అడ్డంకులు అనేవి ఏర్పడవచ్చు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మేషరాశి వారికి వ్యాపారం, విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే నూతన ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు కూడా కలగవు. మీ స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా మీకు అధికంగా ఉన్నాయి. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మొత్తానికి మీ ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను మీరు పరిగణలోకి తీసుకుంటే మంచిది. లేకుంటే నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. తెలియని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు చేసుకోవడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్త పడాలి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి కొంచెం ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య కూడా ఎదురు కాబోతోంది. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. శని స్థానం సాపేక్షంగా ఉండడం కారణంగా ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ కష్టానికి ఫలితాలను కూడా పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా మీకు ఎదురయ్యే ఆస్కారం కనిపిస్తుంది. ఈ రాశి వారి విద్యా జీవితం చూసుకున్నట్లయితే విద్యారంగంలో మెరుగైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే ఫలితాలు మరింత మెరుగ్గా వస్తాయి. గురుడి స్థానం మే నెల నుండి లాభదాయకంగా ఉండడం చేత మీకు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు టెలికమ్యూనికేషన్ ప్రసారానికి సంబంధించిన రంగాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే విద్యార్థులు కొంచెం అధికంగానే కష్టపడాలి. వీరి వ్యాపారపరంగా వ్యాపారానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సర ప్రారంభం నుండి కూడా మార్చి నెల వరకు మీకు లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే మనం అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మేషరాశి వారు జన్మతా నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్సా పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి చాలా లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికున్న ప్రజ్ఞాపాఠవం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడలందు రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాల్సి ఉంటుంది. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. అయితే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఈ రాశివారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన్ని పెట్టనిదే వీరికి నిద్ర కూడా పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతోనే పనిచేస్తారు. కానీ వీరంటే అభిమానం అయితే ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. చూసారు కదా, మేషరాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.